Welcome to Vishnu I A S academy. గణనీయంగా పెరిగిన ప్రత్యక్ష పన్ను వసూళ్లు, గణనీయంగా పెరిగిన ప్రత్యక్ష పన్ను వసూళ్లు, ప్రత్యక్ష పన్నులు అంటున్నాం, డైరెక్ట్ ట్యాక్సెస్. ఇది బడ్జెట్లో డైరెక్ట్ ట్యాక్సెస్ అనే అంశం ఎక్కడో కనిపించింది అనే ఒక ఆలోచన మనకి రావాలి ఫస్ట్. ఆల్రెడీ మొన్న మనం ఆల్రెడీ అందరం మాట్లాడుకున్నాం, ఇక్కడ చెప్పిన నేను ఆల్రెడీ ఈ దేనిలో భాగంగా రెవెన్యూ రిసిట్స్లో భాగంగా గుర్తొచ్చిందా మీకు? ఆ రెవెన్యూ రిసిట్స్లో భాగంగా, రెవెన్యూ రాబడిలో భాగంగా, రెవెన్యూ రాబడిలో భాగంగా ఏ అంశాలు ఉంటాయి మనకి ఇక్కడ? డైరెక్ట్ ట్యాక్సెస్ ఉంటుంది, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ రెండు వస్తాయి, ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు. ఈ రెవెన్యూ రాబడి దేని గురించి ఇక్కడ? ప్రభుత్వము సాధారణ పరిపాలనలో భాగంగా ప్రస్తుతానికి, అనగా మనం మాట్లాడుకుంది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కదా. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భాగంగా రెవెన్యూ రాబడి, సాధారణ పరిపాలనలో భాగంగా ప్రభుత్వానికి వచ్చే రాబడి రెవెన్యూ రాబడి, రెవెన్యూ రిసిట్స్ అంటాం. దేని ద్వారా వస్తుంది? డైరెక్ట్ ట్యాక్సెస్ ద్వారా, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ద్వారా. ఇక్కడ అంశం ఏంటిది? ప్రత్యక్ష పన్ను, డైరెక్ట్ ట్యాక్సెస్. ఈ డైరెక్ట్ ట్యాక్సెస్ ద్వారా వచ్చే రెవెన్యూ రాబడి ఏమంటున్నాం? ప్రభుత్వానికి సాధారణ పరిపాలనలో భాగంగా ప్రభుత్వానికి వచ్చే రాబడి ప్రభుత్వం యొక్క చర్యలో భాగంగా, అంటే పన్నులు పెంచొచ్చు, తగ్గించొచ్చు, కొత్త పన్నులు సృష్టించొచ్చు రెవెన్యూ రాబడి కోసం. సాధారణ పరిపాలన భాగంగా ప్రభుత్వానికి వచ్చేదే రెవెన్యూ రాబడి, అందులో ఉంది డైరెక్ట్ ట్యాక్సెస్. ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి. ఇది చూడు, ప్రత్యక్ష పన్ను గణనీయంగా పెరిగిన ప్రత్యక్ష పన్ను, ఇలాంటివే క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి. కరెంట్ ఎకానమీ పైన ఎక్కువ ఫోకస్ చేసి మరి క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి చూడాలి. పదిహేను శాతం వృద్ధితో గ్రోత్ అనే పదం వినబడగానే చేయాల్సిన అంశం ఏంటిది ఇక్కడ? గ్రోత్. గ్రోత్ అనే పదం వచ్చింది వృద్ధి అని అంటే వృద్ధి పాజిటివ్, ధనాత్మకంగా ఉంది అంటే గత సంవత్సరం యొక్క విలువ కంటే అధికంగా ఉంది అని అర్థం. ఈ ఎంత ఉంది అనేది పదిహేను శాతం. పదిహేను శాతం ఏ విధంగా వస్తుంది లెక్క అంటే, ఇప్పుడు ఇప్పటి వరకు లెక్కించ ఫిబ్రవరి పది వరకు ఎంతైతే ఆదాయం ఉందనుకో, ఎగ్జాంపుల్కి వంద రూపాయలు ఉంది, గత సంవత్సరం యొక్క విలువ తొంభై ఉంది, బై గత సంవత్సరం యొక్క విలువ ఇంటూ హండ్రెడ్ చేయగా గ్రోత్ రేట్ వస్తుంది. ఈ గ్రోత్ రేట్ అనేది ఇప్పుడు ప్రస్తుత సంవత్సరం విలువ ఎంత? పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు. ఈ పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు మైనస్ గత సంవత్సరం ప్రత్యక్ష పన్నుల ద్వారా ఎంత ఆదాయం వచ్చిందో ఆ ఆదాయము బై గత సంవత్సరం వచ్చిన ఆదాయం ఇంటూ హండ్రెడ్ చేయగా ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్, యావరేజ్గా పదిహేను శాతం గ్రోత్ రేట్. మొత్తంగా వచ్చిన గ్రోత్ రేట్ అనేది పద్నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది శాతం. ఇదంతా అవసరం లేదు ప్రొసీజర్, ఇది క్వశ్చన్లో అడిగారు. ఏం అడుగుతారంటే వృద్ధి రేటు ఎంత శాతం నమోదైంది, పర్టికులర్గా చెప్పాలంటే పద్నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది శాతము.
యావరేజ్గా పదిహేను శాతం. ఇది చూసుకోవాలి. పదిహేను శాతం వృద్ధితోటి ప్రత్యక్ష పన్నుల రాబడి జరిగిందట. ఎన్ని లక్షల కోట్లు? పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు. ఎప్పటి వరకు? ఫిబ్రవరి పది నాటికి. ప్రత్యక్ష పన్నుల రూపంలో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం సమకూరుతుంది. ఎప్పటి వరకు అంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పది నాటికంట. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పది నాటికి ఎన్ని లక్షల కోట్ల ఆదాయం సమకూరింది అంటే పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల నికర ప్రత్యక్ష పన్ను వసూలైంది. నికర ప్రత్యక్ష పన్ను వసూలు ఎంత వసూలైంది? పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు. ఏం మాట్లాడుతున్నాం ఇక్కడ? డైరెక్ట్ ట్యాక్సెస్ అంటున్నాం. అసలు ప్రత్యక్ష పన్నులు ఏమున్నాయి అసలు అవి చూడొద్దా? అది చూడాలి. ఫస్ట్ ఏంటిది? ఇన్కమ్ ట్యాక్స్, రెండోది కార్పొరేషన్ ట్యాక్స్, మూడోది కమోడిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్, నాలుగోది సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్. ఈ నాలుగు పన్నుల ద్వారా ప్రస్తుతానికి ప్రత్యక్ష పన్నుల రూపంలో ఆదాయం సమకూరుతుంది. ఇంతకుముందు చాలా రకాల ప్రత్యక్ష పన్నులు ఉండే, అవి విలీనం అవ్వడం కానీ రద్దు కావడం కానీ జరిగింది. కానీ ప్రస్తుతము ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా, కార్పొరేషన్ ట్యాక్స్ ద్వారా, సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ద్వారా, కమోడిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ద్వారా ప్రత్యక్ష పన్నుల రూపంలో ఆదాయం సమకూరుతుంది. ఆ ఆదాయం ఎంతెంత ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. ప్రత్యక్ష పన్నుల కేంద్ర మండలి C B D T, Central Board of Direct Taxes, దీని చైర్మన్ ఎవరు? రవి అగర్వాల్. ఈ ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, చైర్మన్ల పైన కూడా క్వశ్చన్ వస్తుంది. Central Board of Direct Taxes యొక్క చైర్మన్ రవి అగర్వాల్ విడుదల చేసిన తాజా గణాంకాలను పరిశీలించినప్పుడు నాన్ కార్పొరేట్ పన్నుల ఆదాయము వ్యక్తిగత ఆదాయపు పన్ను రూపంలో, ఆదాయపు పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఫిబ్రవరి పది నాటికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఏప్రిల్ ఒకటి నుంచి ఫిబ్రవరి పది నాటికి ఎంత ఆదాయం వచ్చింది? తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్ల ఆదాయం సమకూరిందంట. ఎంత? ఫిబ్రవరి పది నాటికి ఇరవై ఒక్క శాతం పెరిగిందంట. ఇరవై ఒక్క శాతం పెరిగింది. ఇంతకు ముందు కంటే ఇన్కమ్ ట్యాక్స్ యొక్క ఇన్కము ఇరవై ఒక్క శాతము పెరిగి తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లకు చేరింది. ఏంటిది? ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయము. వ్యక్తిగతపు ఆదాయపు పన్ను అనేది ఫిబ్రవరి పది నాటికి ఎంతకు సమకూరింది? తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు. గత సంవత్సరంతో పోలిస్తే ఇరవై ఒక్క శాతం అధికంగా పెరిగింది. ఇక్కడ వృద్ధి రేట్ ఏమో పదిహేను శాతము, అందులో ప్రత్యక్ష పన్నుల్లో భాగమైన వ్యక్తిగత ఆదాయపు పన్ను ఏమో ఇరవై ఒక్క శాతం పెరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. ఆదాయ పన్ను శాతం ఎంత పెరిగిందంటే ఇరవై ఒకటి. మొత్తంగా ప్రత్యక్ష పన్నుల వృద్ధి ఎంత అంటే పదిహేను శాతం. క్వశ్చన్స్లో క్లారిటీగా క్వశ్చన్ చదవాలి, ఇది చూసుకోవాలి. నెక్స్ట్ అంశం ఏంటిది అంటే ఇక కార్పొరేట్ పన్నులు మనం ఆల్రెడీ మాట్లాడుతున్నాం. ఇన్కమ్ ట్యాక్స్ తర్వాత కార్పొరేట్ పన్ను కూడా మనకి direct tax అన్నాం కదా. ఈ కార్పొరేట్ పన్నుల సైతం ఆరు శాతం అధికమైందంట. ఇంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే ఆరు శాతం అధికమై ఎంత ఆదాయం సమకూరింది? ఏడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లుగా నమోదైందంట. ఇదేమో తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లేమో ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేషన్ ట్యాక్స్ ఏమో ఏడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు.
నెక్స్ట్ ఏంటంటే సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ఉంది కదా, సెక్యూరిటీ లావాదేవీల పైన పన్ను అనేది అరవై ఐదు శాతం పెరిగిందట. ఇది గుర్తుంచుకోవాలి. అధికంగా పెరిగింది ఏ ట్యాక్స్? ఇది సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్. గత సంవత్సరంతో పోలిస్తే అరవై ఐదు శాతం పెరిగి నలభై తొమ్మిది వేల రెండు వందల ఒకటి కోట్లుగా ఉంది. ఇప్పుడు వసూలైంది సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ద్వారా ఎంత? నలభై తొమ్మిది వేల రెండు వందల ఒకటి కోట్లు. పన్ను చెల్లింపుదారులకు ఆదాయపు పన్ను శాఖ ఈ కాలంలో పన్ను పన్ను ఎవరైతే చెల్లిస్తారో, ఎవరైతే ట్యాక్స్ చెల్లించిర్రో వారికి ఆదాయపు పన్ను శాఖ ఏం చేసిర్రు అంటే, ఆదాయపు పన్ను శాఖ మొత్తం నాలుగు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు, ఫోర్ పాయింట్ వన్ జీరో లక్షల కోట్ల రిఫండ్ను తిరిగి చెల్లించిందంట. రిఫండ్ ఇవ్వడం జరిగింది. క్రితం ఆర్థిక సంవత్సరం ఇదే కాలంతో పోల్చి చూస్తే రిఫండ్లు కూడా నలభై రెండు శాతం పెరిగినాయంట. ఇంతకుముందు ఇచ్చిన రిఫండ్ల కంటే నలభై రెండు శాతం రిఫండ్ అధికంగా ఆదాయం అనేది రిఫండ్ ఇవ్వడం జరిగింది క్రితం ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే. అదేవిధంగా ఫిబ్రవరి పది నాటికి స్థూల ప్రత్యక్ష పన్నుల ఆదాయము స్థూల ప్రత్యక్ష పన్నుల ఆదాయము పంతొమ్మిది శాతము పెరిగి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లకు చేరిందంట. స్థూల ప్రత్యక్ష పన్నుల ఆదాయం ఎంతకు చేరింది? ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లకు చేరింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆదాయపు పన్ను వసూళ్లు ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆదాయపు పన్ను వసూలు ఎంత, ఇన్కమ్ ట్యాక్స్ వసూలు ఎంత, పన్నెండు పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లకు ఉండొచ్చని ప్రభుత్వం కూడా ఇటీవల బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కూడా ఈ అంశం ప్రస్తావన తీసుకొచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ఎంత ఆదాయం సమకూరుతుంది, పన్నెండు పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్ల ఆదాయం ఉండొచ్చు అని చెప్పి బడ్జెట్ ప్రసంగంలో కూడా పేర్కొనడం జరిగింది. మొత్తంగా చూస్తే ప్రత్యక్ష పన్నుల వసూలు అనేది ఏ విధంగా ఉంది, ఆ వసూల్లో ప్రత్యక్ష పన్నుల్లో ఎంత వస్తుంది, ఆ ప్రత్యక్ష పన్నుల్లో ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా అధిక ఆదాయం, తర్వాత కార్పొరేషన్ ట్యాక్స్ ద్వారా అధిక ఆదాయం. ఇన్కమ్ ట్యాక్స్ యొక్క ఆదాయం ఎంతకు పెరిగింది? ఇరవై ఒక శాతం. కార్పొరేషన్ ట్యాక్స్ యొక్క ఆదాయం ఎంతకు పెరిగింది? ఆరు శాతం. సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ఎంతకు పెరిగింది? అరవై ఐదు శాతం పెరుగుదల నమోదైంది. గత సంవత్సరం గత ఆర్థిక సంవత్సరంలో వసూలైన వసూళ్లతో పోలిస్తే అరవై ఐదు శాతము అరవై ఐదు శాతం పెరుగుదల నమోదై నలభై తొమ్మిది వేల రెండు వందల ఒక కోట్ల రూపాయల వసూలైంది. అదేవిధంగా రిఫండ్లు ఎంత? ఫోర్ పాయింట్ వన్ జీరో లక్షల కోట్లు రిఫండ్ తిరిగి చెల్లించింది. ఇది ఆదాయపు పన్ను శాఖ. స్థూల ప్రత్యక్ష పన్నుల యొక్క ఆదాయం మొత్తం ఎంత పెరిగింది ఇక్కడ? పంతొమ్మిది శాతం. ఫిబ్రవరి పది నాటికి స్థూలంగా మొత్తంగా తీసుకుంటే ఆదాయపు పన్నులు ఎంతకు పెరిగింది? ప్రత్యక్ష పన్నుల ఆదాయము పంతొమ్మిది శాతము నమోదై పెరిగి ఎన్ని లక్షల కోట్లకి? ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లకి చేరింది. ఈ అంశం చూసుకోవాలి. మనకి పబ్లిక్ ఫినాన్స్లో భాగంగా వచ్చే అంశం ఇది. ట్యాక్సెస్లో డైరెక్ట్ ట్యాక్సెస్లో భాగంగా ఎంత శాతం వచ్చింది, ఏ పన్ను నుంచి ఎంత శాతం వచ్చింది అనేది మనం సబ్జెక్ట్లో భాగంగా మనం మాట్లాడుకుంటాం. ఇక్కడ కరెంట్ ఎకానమీలో భాగంగా మొత్తంగా ప్రత్యక్ష పన్నులకు సంబంధించిన అంశం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్నాము. సరేనా? దీని గురించి అంశం ఇప్పుడు. Okay, thank you. Please subscribe Vishnu I A S academy.